హలో అండి. నేను ఈ వీడియోలో సింపుల్ బ్లౌజ్ మీద హ్యాండ్ వర్క్ చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా చేసుకోగలరు. మనం మగ్గం వర్క్, మిషన్ embroidery ప్రతి బ్లౌజ్కి చేప చేయించలేం కదా. సో అందుకని నేను హ్యాండ్ తోటి, ఇది కస్టమర్ బ్లౌజేనండి. శారీలో కలర్ ఓన్లీ ఈ కలర్ మాత్రమే ఉంది. సో అందుకని సింగిల్ కలర్ కాబట్టి సింపుల్గా డిజైను నెక్ చుట్టూతూ గొలుసు కుట్టు వేసేసి, కాడ కుట్టు, లేజీ డైజీ, అలానే ముద్ద కుట్టు, ఈ నాలుగు కుట్టులతో ఇదైతే కంప్లీట్ చేశాను. ఇక్కడైతే ఫస్ట్ కాడకుట్టు కుట్టేసుకొని ఇలా వంపులు ఫ్రీ హ్యాండ్ తోటి డిజైన్ ఏమీ వేయలేదండి. జస్ట్ ఇలాగా అందాజాగా మొత్తం అయితే నేను హ్యాండ్ తోటే స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. మొత్తం వీడియో చూపించాలంటే చాలా చాలా టైం పడుతుంది. అందుకని నేను చెప్ జస్ట్ వన్ ఫ్లవర్ అలానే ఒక లైన్ మాత్రమే చూపిస్తున్నాను లేజీ డైజీ అనేది. ఇక్కడ సిల్క్ దారం తీసుకున్నానండి. శారీలో కలర్ దొరకడం చాలా కష్టమైంది. అందుకని చెప్పి చాలా కొంచెం వేరియేషన్ తోటి ఈ కలర్ అయితే ఉందన్నమాట. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత నెక్ కూడా పైపింగ్ వేసానండి. మీరు చూడొచ్చు, నెక్ సిల్వర్ కలర్ పైపింగ్ వేసాను. పైపింగ్ పక్కన గొలుసు కుట్టు మొత్తం నాలుగు పేటలతోటి కొంచెం కుట్టుకుంటూ వచ్చేసాను అనమాట. కుట్టిన తర్వాత కాడ కుట్టు కుట్టి ఇలాగా లేజీ డైజీ అనేది ఒక్కొక్క గొలుసు వేసేసుకుంటూ వచ్చానమాట. ఆకులల్లే మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్. మీకు లాస్ట్లో ఈ శారీ కూడా చూపిస్తానండి. శారీ మీద ఓన్లీ ఈ థ్రెడ్ వర్క్ మాత్రమే వచ్చింది, సింగిల్ కలర్ మాత్రమే. చాలా క్లాస్గా ఉంది. సో ప్లెయిన్ అయితే బాగోదని మేడం ఏం చెప్పారంటే, సింపుల్గా ఏమైనా చేత్తో కుట్టమ్మా నీకు వచ్చు కదా అని చెప్పి. అంటే ఛానల్ చూసి వచ్చారనమాట. ఛానల్లో ర్యాండమ్గానే వస్తాయి కదా వీడియోస్, నేనైతే అన్నీ పెట్టాను. సో అందుకని చెప్పి వేయమని చెప్పి ఇచ్చారనమాట. సో ఇక్కడైతే నేను ముద్ద కుట్టు అంటే లాంగ్ అండ్ షార్ట్ కుడుతున్నాను. ఇలాగా ఫ్లవర్ గీయకుండానే నీట్గా ఇలాగా అటు నాలుగు ఇటు నాలుగు కుట్లు వచ్చేలాగా ఈ విధంగా ఒకటి మిడిల్లో పెద్దది ఉండేటట్టు చూసుకొని అటు ఇటు ఒక పెటలల్లే స్టిచ్ చేశాను అనమాట. అలా ఫోర్ ఫోర్ పెటల్స్ ఒక ఫ్లవర్ కింద ఉండేటట్టు కుట్టాను. మిడిల్లోనేమో సూదిలో ముడి కుట్టులాగా ఉంటుంది కదా, అది కుట్టాను అనమాట. ఇక్కడ ఇదిగోండి ఒక పెటల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిడిల్లో కూడా ఒక ముడి కుట్టులాగా వేస్తున్నాను అనమాట. కొంచెం క్లాత్ తీసుకొని సూది చుట్టూతూ తిప్పుకొని జస్ట్ ఒక రౌండ్ not పడేటట్టు ఇలా స్టిచ్ చేసి చుట్టూతూ కూడా మళ్ళీ పెటల్స్ అనేది కుట్టాను అనమాట. అంతేనండి, మనం ఈజీగా హ్యాండ్ తోటే స్టిచ్ చేసుకోవచ్చు. నేను మొత్తం ఏమీ చూపించట్లేదు. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అయితే ఉంది. అటు హ్యాండ్స్కి అటు ఒక బంచ్ ఇటు ఒక బంచ్ ఇచ్చేసాను. మొత్తం హ్యాండ్ వర్క్ కంప్లీట్ అయిపోయాక సైడ్ జాయింట్స్ వేసాను అనమాట. బ్లౌజ్కి ఫ్రంట్కి ఇక్కడ వరకు ఇచ్చాను. ఇదిగోండి శా శారీలో సింగిల్ కలర్ తోటే వర్క్ చేశారు, అలానే సిల్వర్ కలరు, ఈ రెండేనండి. ఇదిగోండి ఇలా అయితే ఉంది. అందుకని నేను సింపుల్గా వర్క్ చేశాను అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.